Namaste, welcome to S Trouble Line News. పత్రికా విలేకరుల సమావేశంలో బీసీల కులగణన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి బీసీ ఐక్యవేదిగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు భేరి రామచంద్ర యాదవ్ తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం బీసీ ఐక్యవేదిక షేర్లింగంపల్లి ఆఫీసులో జరిగింది బీసీ ఐక్యవేదిక ఎజెండా బీసీ కులాల జనగణన కులాల వారీగా జరిపించాలని వెంటనే బీసీ కులాల జనాభా డిక్లరేషన్ చేయాలని కోరటం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర లోకల్ బాడీ ఎన్నికలు గ్రామ వార్డు సర్పంచ్ ఎంపీటీసీ జడ్పీటీసీ మరియు ఎంపీపీ జిల్లా పరిషత్ చైర్మన్ మున్సిపల్ వార్డు మెంబర్లు మున్సిపల్ చైర్మన్ మరియు కౌన్సిలర్స్ అన్నింటిలోనూ యాభై శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ప్రభుత్వానికి కోరటం జరిగింది ఇక తెలంగాణ రాష్ట్రంలో సామాజిక న్యాయమే ఏకంగా ఎజెండాగా అధికారమే అంతిమ లక్ష్యంగా మా పోరాటం కొనసాగుతుందని ఐక్యవేదిక ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది విద్యా వైద్యంతో పాటు అన్ని విధాల బీసీలకు సమన్యాయం జరగాలని ప్రభుత్వానికి మెమోరాండం సమర్పించడం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనాభా బీసీల జనగణన పూర్తయ్యే వరకు సర్పంచ్ గాని గానీ లోకల్ బాడీస్ ఎన్నికలు జరగనివ్వమని ఈ పత్రికా విలేకరుల ద్వారా ప్రభుత్వానికి మరియు ఎలక్షన్ కమిషన్ కు మేము సమర్పించడం సామాజిక న్యాయమే ఏకైక ఎజెండా మేమెంతో మాకు అంత యాభై శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థ ఎన్నికలలో అన్నింటిలో మాకు కేటాయించాలని మేము కోరుతున్నాం మరి నిజంగా కూడా శైవం పనిలో మరి ఏదైతే ఐక్య వేదిక స్థాపించి అత్యలక్షంగా బీసీల కోసం ఉద్యమం చేస్తూ బీసీల కోసం ఆ పోరాటం చేసినటువంటి బీసీ సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీసీల సామాజిక న్యాయం జరగాలని చెప్పేసి సామాజిక న్యాయం కోసం పోరాటం చేయాలని చెప్పేసి మన పెద్దలు సాయనగా కానీ ఇంకా పెద్దలు బీసీ సోదరులు చాలా మంది రిటైర్ జడ్జులు కానీ చాలా మంది వాళ్ళొక ఆవేశం ఆవేదన ఉంది కాబట్టి ఖచ్చితంగా మన అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా బీసీలో సామాజిక న్యాయం జరిగే విధంగా పోరాటం చేయాలని చెప్పేసి ఖచ్చితంగా బీసీ ఎక్కే విధంగా నిర్ణయం తీసుకుంటున్నాం రాబోయే రోజుల్లో పెద్ద చెప్పినట్టుగా కేంద్రలింగం ఒక బీసీలకు న్యాయం జరగాలి సామాజిక న్యాయం జరగాలి కాబట్టి దాని మీద ఉద్యమం చేయాలని మన దీక్ష లో రోజు కానీ తీసుకొని ముందుకు తీసుకెళ్తాం మరి ఇప్పుడు రాబోయే స్థానిక స్థానిక ఎలక్షన్లలో ఏదైతే సర్పంచ్ ఎంపీటీసీ డెంపీటీసీ మరి ఎలక్షన్స్ ఉన్నాయో గ్రామీణ స్థాయిలో వార్డు మెంబర్లు దాదాపు ఎనభై ఎనిమిది వేల పైచెరుకు వార్డ్ మెంబర్లు సర్పంచ్లు పన్నెండు వేల ఐదు వందల ప్రపంచులు మరి అదేవిధంగా ఆరున్నర క్షిల్లలో ఎంపీటీసీలు ఎంపీటీసీలు ఈ విధంగా దాదాపు బీసీలు స్థానిక సంస్థల్లో మరి ఏదైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా మన రాహుల్ గాంధీ కూడా దీని మీద మేనిఫెస్టో పెట్టడం జరిగింది బీసీ ప్రయాణం చేసి మరి బీసీలకు రాజకీయ వాట కల్పిస్తామని చెప్పడం జరిగింది దానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కట్టుబడి ఉండి ఖచ్చితంగా ఏదైతే ఎలక్షన్ లేట్ అయిన పర్వాలేదు కులకల చేసిన తర్వాత దామాస పద్ధతి అన్ని కులాల వారిగా రిజర్వేషన్ కల్పించిన తర్వాత ఎలక్షన్ పెట్టాలని చెప్పేసి ఈ రోజు ఈ యొక్క ప్రెస్ పెట్టడం జరిగింది ఖచ్చితంగా ఈ విషయం ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఖచ్చితంగా దాని విషయంలో పునరాలోచన చేసుకోవాల్సిన వెంటనే ఉంది రాబోయే రోజుల్లో మరి ఈ రిజర్వేషన్ కల్పించకపోతే దాదాపు పంతొమ్మిది ఎనభై లో ఏదైతే బీసీ కమిషన్ బీపీ మండల్ బిద్దేశ్వర ప్రసాద్ గారు ఏదైతే బీపీ సింగ్ గారు ఉన్నప్పుడు మరి ఏదైతే బీసీ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది అదే ప్రతిపాదన మరి బీసీలు మహిళలకు కూడా సమబాట కల్పించాలి మరి ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే యాభై శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పన చేసిన తర్వాతనే ఎలక్షన్ పెట్టాలని చెప్పేసి బీసీఐదిక డిమాండ్ చేస్తుందని చెప్పేసి ముఖ్యమంత్రి తెలియజేస్తున్నాం రాబోయే రోజుల్లో దీని మీద మీరు తొందరగా చేసి బిసి కులగణం చేపట్టి దామాస పద్దతున్న ఏవైతే గోడపల ఉన్ననో యాదూరుల వడ్డల సంఘం ఉందో మరి రుద్రాక్ష సోదరులలో మరి వీళ్ళందరికీ కూడా దామాష పద్ధతిగా బీసీ రిజర్వేషన్ లో సర్పంచ్ ఎంపీటీసీలు జెడ్పీటీసీ స్థానాలు కల్పించాలని చెప్పేసి సిపిసిఐ మీద డిమాండ్ చేస్తుంది మరి దీని మీద ఖచ్చితంగా మన సీఎం గారు ఆలోచన చేసి ఖచ్చితంగా దీని మీద మనకు రిజర్వేషన్ కల్పించాలి అప్పుడు యాభై శాతం ఇస్తే మేము ఎలక్షన్ జరగనిస్తాం లేదంటే ఎలక్షన్కి మేము వ్యతిరేకిస్తాం ఎలక్షన్ ని ఎలక్షన్కి ఎలక్షన్ ఆపి ఎలక్షన్ జరగకుండా కూడా చూస్తాం బీసీఐకి ఏదైతే తరఫున చెప్పేసి ఈ రోజు చెప్పడం జరుగుతుంది ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఈ రిజర్వేషన్ కల్పించకపోతే దాదాపు బీసీ లక్ష మంది నాయకులు నష్టపోవడం జరుగుతుంది కాబట్టి దీని మీద ప్రభుత్వం తొందరగా ఈ పులగణన చేపట్టి బీసీలకు దామాస పద్ధతిన సీట్లు కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం మరి ముఖ్యంగా రాబోయే రోజుల్లో కూడా ఏదైతే ఈ మన ఎఫ్ఐసీల ప్రకారంగా వాళ్ళకి ఏదైతే ప్రమోషన్స్ మీద కూడా ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆలోచన చేసి కల్పించాలని చెప్పేసి అన్ని ఎంప్లాయీస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి వాళ్ళకు కూడా రిజర్వేషన్ వాళ్ళకు కూడా ప్రమోషన్ కల్పించాలని చెప్పేసి బీసీ డిమాండ్ చేస్తున్నాం ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు జై బీసీ ఉమ్మడి రాష్ట్రాల చైర్మన్ అయినటువంటి వీరి రామచందర్ యాదవ్ గారు తెలంగాణ రాష్ట్ర ఏదైతే మనం బీసీ ఉద్యమం ముందుకు తీసుకుని రావాలని బేరి రామచందర్ యాదవ్ గారు ముందుకొచ్చిందో తెలంగాణ ఐక్య వేదిక బీసీ సమాజం కోసం ఆయన పాటు ఉన్నారు ఆయనకు ఈ సమావేశంలో పాల్గొన్నందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సేలిపల్లి అధ్యక్షులైన మన రమేష్ గారు అడ్వకేట్ రమేష్ గారు ఆయన ఈ బీసీ సమాజం గురించి పోరాట యోగుడిగా ముందుకొచ్చి పోరాటం చేస్తున్నందుకు కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం యూత్ అధ్యక్షులు కుమార్ యాదవ్ గారు ప్రతి దానికి బీసీ మీటింగ్లు అటెండర్ కావడమే కాకుండా ప్రతి దానికి కూడా ఆయన ముందుకొచ్చి మాకు సహకరించి ఈ బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి సహకరించినందుకు ఆయన కూడా ధన్యవాదాలు మన సెంట్రల్ యూనివర్సిటీ బీసీ ఏదైతే బీసీ ఉద్యమంలో పాల్గొన్న మన అన్న లక్ష్మణ గారు కూడా ఆయన చాలా ఉద్యమాల్లో పాల్గొని అక్కడ సెంట్రల్ యూనివర్సిటీలో కూడా బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేసేందుకు ఆయన కూడా ధన్యవాదాలు పత్రికా విలేకరులు అదే రకంగా ఈ ఐక్య వేరేకు ేదిక తెలంగాణ రాష్ట్రానికి ప్రధాన కార్యదర్శిగా ఉన్న మన ఈ ఉద్యమంలో పాల్గొనడమే కాకుండా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమంలో పాల్గొనడం జరిగింది ఆయన కూడా మేము పేరున ధన్యవాదాలు మియాపూర్ అదే రకంగా షేర్లింగంపల్లిలో ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి ముందుకొచ్చి మన నర్సింగ్ ఇందరాజ్ గారు ఆయన మియాపూర్ లో ఎన్నో ఉద్యమాలు చేయడం సెంటర్ మియాపూర్ లో కూడా కొన్ని ఉద్యమాల్లో కూడా ఆయనలింగంపల్లి బీసీ ఐక్య వేదిక అధ్యక్షుడు సత్యనారాయణ యాదవ్ గారు ఈ ఉద్యమంలో పాల్గొని మాకు ప్రతిదానికి మద్దతు తెలియజేసినందుకు ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు మన సమాధి జిల్లా గొర్రెల కాపరిలా అదే రకంగా యాదవ సమాధి గొర్ల కుర్మల సమాజానికి అధ్యక్షులైన జిల్లా అధ్యక్షులు మన మధు యాదవ్ గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు ఎజెండా ప్రకారం మనం ప్రత్యేకంగా ఇంకా ఈరోజు తీసుకున్న ఈ ఎజెండా ఏంటంటే పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయాలి అందులో ముఖ్యమైన పాయింట్లు మన బీసీలో ఉన్న అన్ని కులాల యొక్క కులగణన మాత్రం తప్పకుండా జరగాలనే మా ఉద్దేశం అదే రకంగా ఇప్పుడు లోకల్ బాడీస్ ఎన్నికలు లోకల్ బాడీస్ అంటే స్టేట్ లెవెల్లో ఉంటుంది కాబట్టి గ్రామ పంచాయతీ సర్పంచ్ వార్డు మెంబర్స్ మున్సిపల్ ఎంపీటీసీ ఎడ్పీటీసీ అదే రకంగా కార్పొరేషన్ లెవెల్లో కూడా మే వరకు జరిగే ప్రతి ఎన్నికల్లో కూడా బీసీలకు యాభై శాతం మేము యాభై శాతం ఉన్నాము దామాషా ప్రకారము మాకు యాభై శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ఈ పోరాటానికి ముఖ్య ఉద్దేశం అదే రకంగా ఏదైతే ఈ నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో అందులో కూడా మాకు యాభై శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని మేము ఈ పోరాటం ముందు తీసుకుంటున్నాము ఈ ఇందులో మేము అధ్యక్షుల వారికి గుర్తు చేసేది ఏంటంటే ఈరోజు మనము నిర్ణయం ప్రకారం చంద్ర నగర్ లో ఒక ధరలో ఏర్పాటు చేసుకుని అదే రకంగా ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో మనం ఇందిరా పార్క్ లో కూడా మనం ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఈ యొక్క పత్రికా విలేకర్ల సమావేశాన్ని ఉద్దేశించి మన బీసీ తెలంగాణ రాష్ట్ర ఐక్య వేదిక అధ్యక్షుడు వీరి రామచంద్ర యాదవ్ గారు మాట్లాడవలసిందిగా నేను అభ్యర్థిస్తున్నాను